విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి జరుగుతున్నటువంటి గొడవ చాలామందికి తెలుసు. కేంద్ర ప్రభుత్వం దాన్ని అమ్మేయాలని చెప్పి నిర్ణయించుకుంది. ఆ ప్రాసెస్ డిలే అవుతోంది, కానీ ఎప్పటికైనా అమ్మేస్తారనే భయంతో చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో దాన్ని ఏ విధంగా రక్షించాలి అని చెప్పి రకరకాల సొల్యూషన్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు చాలామంది. ఈ మధ్యనే బీజేపీ వారు నిన్ననే అనుకుంటాను పురంధేశ్వరి గారి నాయకత్వంలో వెళ్ళి కేంద్రంలో మంత్రి గారిని కలిసి, దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో కలపండి, సెయిల్లో విలీనం చేయండి, ఆ విధంగా ఇది కూడా నడుస్తుందని చెప్పి వాళ్ళు అడిగారు. కానీ వీటన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఐడియా వేశారట. అదేమిటో మాజీ చీఫ్ సెక్రటరీగా ఉన్న LV SSubramanyam గారు చెప్పారు ఒక టీవీ ఇంటర్వ్యూలో. ఏమిటది? ఏమండి, అసలు విశాఖపట్నంలో ఈ స్టీల్ ప్లాంట్ ఎందుకు, దాన్ని తీసేస్తే 33,000 ఎకరాలు వస్తాయి. ఆ 33,000 ఎకరాల్లో మనం చక్కగా ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక శుభోదయాన చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు LV SSubramanyam గారిని అడిగారట. ఆయన తెల్లబోయాడు ఈ ప్రపోజల్ తోటి. ఏమండి, స్టీల్ ప్లాంట్ని ఎట్లా తొలగిస్తారు, అందులో ఆ భూమిలో మళ్ళీ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టడం ఏంటి, ఇది జరిగే పనేనా, ఇది ప్రజలు సహిస్తారా దీన్ని, ప్రజలు ఆమోదిస్తారా దీన్ని అని అడిగితే ఆ స్పందన జగన్మోహన్ రెడ్డి గారికి ఏమాత్రం నచ్చలేదట. అదేంటంటే మీరు ప్రతిదానికి కూడా నెగిటివ్గా మాట్లాడతారు నాతోటి, ఎందుకు సాధ్యం కాదు అని అన్నట. దీని మీద చాలామంది ఆశ్చర్యపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ రకమైన ఆలోచన చేయడం ఏంటి, విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ని ఏ విధంగా రక్షించాలని అందరూ చూస్తే దాన్ని తీసేస్తే 33,000 ఎకరాలు వస్తాయి కదా, దాంట్లో చక్కగా మనకు కావాల్సిన ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టుకోవచ్చు కదా అని ఆలోచన చేయడం ఏంటి అని. జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఎట్లా ఉంటుంది, ఎంత క్రూయల్గా ఉంటుంది, ప్రజలకి ఏ రకంగా సంబంధం లేకుండా ఉంటుంది అని చెప్పడానికి ఇది క్లాసిక్ ఎగ్జాంపుల్. ఆయన ఓడిపోయాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఈ ప్రపోజల్ని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అమలు చేసేవాడు. ఈ కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చక్కగా దీన్ని మూసేయండి, ఆ ఎక్విప్మెంట్ అంతా కూడా స్క్రాప్ కింద అమ్మేసేయండి, అక్కడున్న భూమిని నాకు ఇచ్చేయండి, 33,000 ఎకరాలు. ఆ భూమి అంతా కూడా గతంలో రైతులు ఇచ్చింది, రైతుల దగ్గర తీసుకొని అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టారు. ఆ భూమిలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కట్టాలి అనేది జగన్మోహన్ రెడ్డి కల.